రాష్ట్రంలో చాలా అరాచకాలు జరుగుతున్నాయని స్థానిక సంస్థల MLC Ramarao అన్నారు. గత వైసీపీ ప్రభుత్వంతో పోల్చుకుంటే కూటమి ప్రభుత్వంలోనే దాడులు ఎక్కువగా జరుగుతున్నాయని ఆరోపించారు. ఈ సంస్కృతి మంచిది కాదని ఆయన తెలిపారు. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ప్రజా సంక్షేమం కోసం పనిచేయాలన్నారు.
ఈరోజు వచ్చిన ఈ ప్రమాణ స్వీకారం చేసిన పదో రోజు నుండే అరాచకాలు చేసి కొన్ని దగ్గర రాజశేఖర్ రెడ్డి విగ్రహాలు కొట్టి, కొన్ని దగ్గరలో జగన్మోహన్ రెడ్డి పేర్లే గోడల మీద తొలగించి, మా పార్టీ ఆఫీసు విజయవాడలో ఉంటే కట్టుకుంటే అది తొలగించి ఎన్నో అరాచకాలు రాష్ట్రంలో చేస్తున్నారు. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయితే ఎందరో సీఎంలు ఈనాడు పరిపాలన ఏ రోజు లేదు. మరి ఎందుకు చేస్తున్నారండి అంతకన్నా అర్థం కాదు. మీరు చేసిన అరాచకాలు ఒకటి, నిన్న ఒక పెన్షన్ గురుండి పలాసలో ఒక మున్సిపాలిటీ చైర్ మీదకి అవమానం పరిచి అతనికి ఇబ్బంది పెట్టడము, ఇలాంటివి రాష్ట్రంలో కరెక్ట్ కావు. దీని మీద మేము ఖండిస్తున్నాం. ఎవరైనా మంచి పరిపాలన మేము ఇచ్చాం, ఐదు సంవత్సరాలు ఎవరికి ఇబ్బంది లేకుండా ఇచ్చాం. మీరు కూడా ఐదు సంవత్సరాలు అందరికీ గౌరవించుకొని వెళ్ళాలి. కానీ మీకు అధికారం ఉన్నదని ప్రతి ఒక్క దగ్గర చాలా వరకు కొన్ని దగ్గర ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు కానీ ఒక ఎంపీపీలకు కానీ ఒక జడ్పీటీసీలకు కానీ తెలియపరచకుండా పెన్షన్లు కూడా ఇమ్మని అధికారుల మీదకి దమాయించడము ఇవన్నీ కరెక్ట్ కావు. ఈ సాంప్రదాయమైన పనే కాదు. అధికారులకి ఇబ్బంది పెట్టడం అంతకన్నా ఇది మంచిది కాదు. ఎవరు అధికారంలో ఉన్నా ప్రజలు గౌరవించుకొని న్యాయంగా చెయ్యాలని, మరి ఇలాంటి అరాచకాలు ఇది కరెక్ట్ కాదని మేము ఖండిస్తూ ఇకపైనైనా అందరూ కలుపుకొని వెళ్ళి రాష్ట్రంలో అరాచకాలు లేకుండా చూడాలని మేము మీ ప్రెస్ ద్వారా ఖండిస్తాం. ఈరోజు.